బోటీ అండి. అసలు మా అమ్మమ్మ తెల్ల వంకాయ వేసి గోంగూర వేసి వండేవారండి, సూపర్ ఉండేది. ఆ రెసిపీ ఈరోజు పరిచయం చేస్తున్నా. అసలు బోటీ అంటే భయపడతారు, నిజానికి ఓన్లీ గొర్రెతోలండి ఇది. ఐదు నిమిషాల్లో నీట్గా క్లీన్ చేసుకుని సులువైన మెథడ్ మీకు చూపించబోతున్నాను. కూర పది నిమిషాల్లో వండేయచ్చు, బోటి ఐదు నిమిషాలు క్లీన్ చేసి. ఫస్ట్ ఆఫ్ ఆల్ లైక్ ఇవ్వండి. సో లైక్ ఇస్తే ఈ వీడియో మరి కొంతమందికి వెళ్తుంది. పాసిబుల్ అయితే ఫాలో అవ్వండి. ఫాలో అయితే ఎన్నో వంటలు మీ వరకు నేను చూపిస్తాను. ప్రతి ఒక్కరికి thanks thanks a lot. అసలు బోటి ఐదు నిమిషాలు ఎలా క్లీన్ చేసుకోవాలన్నది ఫస్ట్ మీకు చూపిస్తాను. వేడి నీళ్ళలోనండి బోటి ఉడకబెట్టి ఆ తీసిన తర్వాత అందులో వైట్ సున్నం అండి, మీకు తెలుస్తుంది, బయట అమ్ముతారన్నమాట. అదే ఏమంటారు దాన్ని, మన ఆకు వక్కలో పెట్టుకుంటారు కదండి, అదే అన్నమాట. చిన్న డబ్బా అమ్ముతారు. అది వేసి ఒక పది నిమిషాలే ఉంచాలన్నమాట. ఒక మూత వెనిగర్ వేసి ఒక పది నిమిషాలు పావు గంట అలా నీటిలో ఉంచేస్తే తర్వాత పక్కన అలా నిండాగా గోరువెచ్చని వేడి నీళ్ళు పెట్టుకోండి. అలా నీళ్ళు పెట్టుకుని కొంచెం కొంచెం గట్టిగా అందులో పెట్టి అలా నలిపి అలా నులివేరనుకోండి, ఆ పైన ఉన్న స్కిన్ మొత్తం ఆ బొచ్చులో ఉంది చూసారా, నే సొలవ చెత్త చూసారా ఎంత ఎంత చక్కగా అయిపోయిందో నిమిషంలోనన్నమాట. చాలా ఈజీగా అయిపోతుంది, ఎక్కడ కూడా టేస్ట్ డిఫరెంట్ ఉండదు, చాలా ఈజీగా. కొంతమంది ఇదివరకు నేను కూడా రాడ్ మీద గోకేవాడిని, రప్ప మీద గోకేవాడిని, కానీ ఇది ఓన్లీ తోలు వరకు అనమాట. చాలా ఈజీగా నేను ఐదు పది నిమిషాలు అంతా క్లీన్ చేసుకుంటాను అనమాట. అలా నులుగుతే దానిపైన ఉన్న పొట్టంతా కూడా ఊడిపోతుంది చూసారా. అది కొంచెం కొంచెం నులిన తర్వాత పొట్టంతా అందులో వంచేయాలి. మళ్ళీ మనం వంచేసి మళ్ళీ నీళ్ళపైన అలా పెట్టుకుని అలా నులుగుతూ ఉంటుంటే చక్కగా అలా గట్టిగా పిండి చూసారా ఎంత చక్కగా అయిందో తోలు. యాక్చువల్లీ అది తోలు మాత్రమే వండుకోవాలండి. తెల్ల వంకాయను గోంగూర సూపర్ ఉంటుంది అనమాట. లాస్ట్ మీకు ఎగ్జాంపుల్ చూపిస్తున్నా, అంతా వడబట్టేస్తే ఎంత గసి వచ్చిందో మీరు చూడండి. అదంతాను ఆ స్కిన్ పైన ఉన్న తోలు పైన ఉన్న అంతా ఇదన్నమాట. అది అంత ఎంత ఈజీగా ఊడు రాలిపోయింది చూసారా. సో వైట్ సున్నం అట్లా అది వేస్తే వైట్ సున్నం అంటే చూడండి ఆ డబ్బా అండి, మనం తిని పాన్లో తింటారు చూసారా, నీట్గా అయిపోయింది చక్కగాను. పక్కన పెద్ద నేను ఇది ఒక హాఫ్ కిలో తెచ్చుకుంటే అంత అయిందండి. గోంగూర పెద్దగా ఎక్కువ పులపేసుకోకండి, తెల్ల వంకాయ వేసుకుని. గోంగూర కూడా ఎంత అంటే నేను అది ఇరవై ఐదు రూపాయలు ముప్పై రూపాయలు గోంగూర అంత అయిందండి. ఉడకబెడితేనే ఉత్తిది ఉడకబెట్టానండి. చక్కగా ఫస్ట్ ఉడకబెట్టి పక్కన పెట్టేసుకోవాలి. ఇక్కడ ఉల్లిపాయ ముక్కలు ఒక పెద్ద ఉల్లిపాయలు మూడు తీసుకుని పచ్చిమిరపకాయలు వేసి ఫస్ట్ మంచిగా మగ్గనిచ్చానండి. నూనె కొంచెం ఎక్కువే వేసుకోండి, ఎందుకంటే ఇందులో ఏ ఏ రకమైన కొలెస్ట్రాల్ రాదు, అంతా డ్రై అయిపోద్ది. కానీ నూనె కొంచెం ఎక్కువ వేసుకోవాలి. ఆ ఆ వంకాయలతో ఉల్లిపాయ ముక్కలతో పాటు వంకాయ ముక్కలు కూడా వేసేసుకోవాలి. తెల్ల వంకాయ ముక్కలు వేసుకుని మంచిగా ఫస్ట్ ఇవి మగ్గనివ్వండి. ఇందులో మనం ఎప్పుడు ఏది వేయాలన్నదని చెప్తాను. ఫస్ట్ వంకాయ మగ్గిపోవాలి, లేకపోతే మనకు గట్టిపడిపోద్ది వంకాయ. అందుకనే నేను మీరు ప్రాసెస్ కొంచెం క్లియర్గా చూడండి. వంకాయ మెత్తబడ్డ తర్వాత ఉల్లిపాయ ముక్క మూడు మగ్గిన తర్వాతే మనం అప్పుడు ఏం చేయాలన్నది <laughs> చెప్తాను.
సో చక్కగా కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి, ఎక్కువైతే వేసుకోకండి బాగోదు. ఎందుకంటే ఇది మరి ఆల్రెడీ మనం ఉడకబెట్టేసుకున్నాం బోటి. ఇప్పుడు ఇంకా అందులో అంతా కలిపి ఉడికితే బోటి ఇంకా మంచి సూపర్ టేస్ట్ వద్దు అన్నమాట. సో ఆ తర్వాత చూసారా కారం ఒక టీ స్పూన్ కారం వేసుకున్నాను. పచ్చిమిరకాయలు వేసాను కదా మరి, అందుకే తగ్గించాను అన్నమాట. ఉప్పు తగినంత, కొంచెం ధనియాల పొడి కూడా వేసాను, పసుపు కూడా వేసాను. చక్కగా కలిపేసాను. కలిపేసి ఒక ఐదు నిమిషాలు మంచిగా మూత పెట్టి మగ్గనమాట ఉత్తి సిమ్ములోను. ఆ తర్వాత గోంగూర వేసేసాను అనమాట నేను. గోంగూర వేసేసి చక్కగాను కలిపేసేసి, కలిపేసిన తర్వాత చూసారా ఆ తా గోంగూరలో కొంచెం వాటర్ ఉంటుంది, ఆ వాటర్ కూడా వేసేయండి. ఇంకొంచెం వాటర్ యాడ్ చేసుకోండి, హాఫ్ గ్లాస్ వాటర్ మళ్ళీ యాడ్ చేసుకోవాలి. మరి బోటి ఉడకాలి కదా, అందుకు హాఫ్ గ్లాస్ వాటర్ యాడ్ చేసుకుని మీడియం మంట మీద ఒక పది నిమిషాలు ఉడకనిచ్చి మిగతా ఐదు నిమిషాలు సిమ్లో ఉంచితే సూపర్ ఉంటుంది. ఇంక ఎటువంటి మసాలాలు వేయకండి. యాక్చువల్లీ కొంచెం గరం మసాలా వేసుకుంటారు, వేసుకున్నా ఓకే, బట్ వేసుకోకపోయినా ఓకే. నూనె తేరుతున్నది. మరొక్కసారి లైక్ ఇవ్వండి, పాజిబుల్ అయితే ఫాలో అవ్వండి. Thanks a lot to everyone అండి. బాయ్ బాయ్ అండి.